డబ్బులు ఇవ్వలేదనో ఇచ్చిన అప్పులు అడిగారనో పార్టీలో ఉండే కార్యకర్తలు అనేక మందిని చాలా దుర్మార్గంగా పక్కన పెట్టాడు అతను. అతను కూడా ఈరోజు ఆయన దగ్గర ఆయన దగ్గర నుంచి బయటకు పోయిన వాళ్ళు డబ్బులు తీసుకున్నా అంటే ఆయన లక్ష్మీభారత్ పార్టీని చంద్రబాబు పార్టీలో చేరాడు. చంద్రబాబు పార్టీలో చేరినప్పుడు ఎంత చంద్రబాబు గారి దగ్గర తీసుకున్నారో చెప్పాలి ప్రసన్న కుమార్ రెడ్డి. ఇవన్నీ తను చేసిన వంద తప్పులు ఆడ పెట్టుకొని ఇతరులు ఒక్క తప్పు అర తప్పు చేసినా కూడా వాళ్ళని ఎదోళ్ళని అదని ఇదని దుర్మార్గంగా మాట్లాడతారు అతను. రెండో విషయం ఏంటంటే దానికి ఆన్సర్ చెప్పారనుకోండి, వాళ్ళ ఇంట్లో పనిచేసే పాకీ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో గొడ్లు ఉతికేవాళ్ళు వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అంటాడు. ఏమైనా కొన్ని గొడ్లు ఉతికేవాళ్ళు మాట్లాడకూడదా రాజకీయాల్లో? పాకీ పనిచేసేవాళ్ళు మాట్లాడకూడదా? వాళ్ళంటే నీకు అంత చులకనగా ఉందే? నువ్వు వాళ్ళ చేత గొడ్లు ఎత్తుకునే వాళ్ళ చేత పాకీ పని చేసుకుని నువ్వు బతకలేవు. వాళ్ళ గురించి చింతనంగా మాట్లాడడం కూడా అదొక పనికిమాలిన మాటలై. చేతి వృత్తుల్ని కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి కూడా నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. ఇంకొక మాట చెప్పావు నువ్వు, వీపీఆర్ ఇంట్లోకి పోతే వీపీఆర్ ఇంట్లో కుక్కలు ఉంటాయి, మూడు గేట్లు దాటి పోవాలా, సాధారణ ప్రజలకి వీపీఆర్ ఇంట్లో ప్రవేశం దొరకదు అని చెప్పావు నువ్వు. విడవలూరు మా మండల ప్రెసిడెంటు చనిపోయారు పాపం భవానక్క. ఆమె మండల ప్రెసిడెంట్ ఉండగా గిరిజన మహిళ వృద్ధురాలు పాపం ఆటోలో ఎండలో కష్టపడి ఆయన ఇంటికి పోయింది. ఆయన కిటికీలో నుంచి ఆమె వచ్చేసి చూశాడు, అటెండర్ని బయటికి పంపించాడు. ఈరోజు మాట్లాడు సారు, మిమ్మల్ని ఫోన్ చేస్తా అన్నాడు, ఫోన్ చేస్తున్న రమ్మన్నాడు. నువ్వు ఒక మండల ప్రెసిడెంట్కే గిరిజన మహిళ వృద్ధ మహిళని కూడా చూడకుండా బయటికి పంపించే ఇంట్లోకి రానికుండా నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేది పేదవాళ్ళకి ఇంటర్వ్యూ దొరకదు, పేదవాళ్ళతో రామతీర్థంలో మన ఘనత వహించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ
Okay sir, okay sir.
ఆయన చాలా నిజాయితీపరుడు మాదిరిగా, ఆయన చాలా గొప్పవాడిగా, ఆయన ఎవరి సహాయం పొందనట్టుగా, అందరికీ ఆయనే సహాయం చేసినట్టుగా దానకర్ణుడు మాదిరిగా మాట్లాడినాను ఆయన. నేను కొన్ని ప్రశ్నలు ఆయన అడుగుతున్నా. మా పార్టీలో చేరి డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళిపోయిన ఎదవలని మాట్లాడాడు అతను. ఒప్పుకుంటాం. డబ్బులు తీసుకున్న ఎదవలు ఎవరు? ఇప్పుడు కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను.
ఎండ్ల వజ్రమ్మ, ఆమె భర్త ఎండ్ల వెంకయ్య ఎందుకు చచ్చిపోయాడో ప్రసన్న కుమార్కి తెలిసి ఉంటుంది. ఎండ్ల వెంకయ్యని అడిగి వాళ్ళ దగ్గర లక్ష, వాళ్ళ దగ్గర ఒక లక్షదా, వీళ్ళ దగ్గర ఒక లక్షదా అని లక్షల అప్పులు ఆయన చేత తెప్పించుకొని తిరిగి డబ్బులు ఆయనకి ఇవ్వక ఊళ్ళో వాళ్ళు ఎండ్ల వెంకయ్యని టార్చర్కి గురి చేస్తే ఆ క్షోభతోనే ఎండ్ల వెంకయ్య చచ్చిపోయాడు. వాగళ్ళలోనే దశన్న ఉన్నాడు పాపం. దశన్న దగ్గర డబ్బులు తీసుకొని దశన్న డబ్బులు ఇక దశన్న ఒరే బిడ్డల నోటికా డబ్బులు ఇచ్చామే, బిడ్డలకి ఈలేకపోతున్నాం దిగులు పడి దిగులు పడిపోయి కనీసం వావిళ్ళలో కూడా ఎక్కువ రోజులు రాలేకపోయాడు దశన్న. అటువంటి దశన్న ఆరోగ్యం బాగలేక సీరియస్గా ఉండి అపోలో హాస్పిటల్లో చేర్పించుంటే దశన్న బిడ్డలు దశన్న ఫోన్లో నుంచి ఫోన్ చేసి మా నాయనకి బాగలేదు హాస్పిటల్కి వచ్చి మాట్లాడని చెప్దాం అనుకుంటే అప్పటికేదాని కనుక నేను ఫోన్ ఎత్తలే. వేరే వాళ్ళ చేత ఫోన్ చేపిస్తే ఫోన్ ఎత్తుకొని హాస్పిటల్లో మాట్లాడినని, హాస్పిటల్తో వచ్చి మా హాస్పిటల్కి వచ్చి మాట్లాడినని వాళ్ళ బిడ్డలు చెప్తే కనీసం హాస్పిటల్కి పోకుండా నేను పలానా డాక్టర్తో మాట్లాడిన ఫోన్ అని చెప్పి ఫోన్ పెట్టేశాను.
నేను మా కుటుంబం రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి మేము తెలుగుదేశంలోనే ఉన్నాం. మా నాయన మా నాయన రోజులు మా నాయన చేశాడు. రెండు వేల నాలుగు దగ్గర రెండు వేల నాలుగులో రెండు వేల రెండు వేలలో మా నాయన ఆగిపోయాడు. రెండు వేల నాలుగులో మా ఇంటికి వచ్చి రాంప్రసాద్, తుమ్మల లక్ష్మణ, కొండూరు వెంకట సుబ్బారెడ్డి నన్ను బతిమలాడితే నేను ఆ పార్టీలోకి వచ్చా. నేనైతే అప్పుడు దాకా రాజకీయాలు లేను. నా ఇంటికి వచ్చి బతిమలాడితే ఆ రోజు పార్టీలోకి వచ్చాను నేను. అప్పటి నుంచి నేను రెండు వేల నాలుగులో పార్టీ ఓడిపోతే రెండు వేల తొమ్మిదిలో నీకు దిక్కు లేదు ఈ మండలంలో. నేను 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 విడవలూరులో నేనుండి, విడవలూరు ఒక్క నాయకులు లేకపోయినా నేనుండి, నేను మండలంలో అంతానే అందరిని కలుగులు చేసుకుని నేను పార్టీ నడిపా. ఆ రోజు గుర్తులే నేనా ఆ రోజు ఇప్పుడు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో ఇక్కడున్న నాయకులందరూ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ దాకా నీకు చేశారు. ఈరోజు ఈ నాయకులు ఎందుకు పక్కకు పోయారు, ఎందుకు పోయారు అది ఆలోచించుకో నువ్వు. ఇంకొకటి, నువ్వు ఎంతసేపటికి డబ్బు తీసుకోపోయారు, డబ్బు ఎవరు డబ్బు తీసుకున్నారు? నువ్వు ఒక మాట చెప్తావు, ఇంతకుముందు కోటమ్మ సాక్షిగా నేను ఊరిని చేర్చుకోను అన్ని చేస్తాను. ఆ కోటమ్మ కోటని తరివేసింది. ఇప్పుడు కొత్తగా జొన్నవాడ కామాక్షమ్మ, చాముండేశ్వరి, రామలింగేశ్వరి. నేను చెప్తున్నప్పుడు నువ్వు ప్రమాణం రా గుళ్ళు కాడికి, మేము వస్తాం. మేము ఎవరైనా ఐదు పైసలు తీసుకున్నారని మేము ప్రమాణం చేస్తాం, నువ్వు తీసుకొని ప్రమాణం చేయాలా? నువ్వు ఇంకా నువ్వు భయపడి ప్రతి ఊర్లో ప్రతి నాయకులు నువ్వు కొనుక్కు, నీ నాయకులు నువ్వు కొనుక్కుంటున్నావు. ఇక్కడ నాయకులు ఎవరు అమ్ముడు బాలా, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇంకోటి, నువ్వు లేని పని మాట్లాడుతున్నావు. నేను నన్ను ఎందుకు అసలు సస్పెండ్ చేసావు? ఒక సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టావు. ఎక్కడ లేదు స్టేట్లో ఎక్కడ ఒక గౌరవ అధ్యక్షుడు, ఎక్కడ ఒక విజయం తప్ప ఒకటి పెట్టి నేను నీకు కమిషన్ ఇవ్వడని చెప్పి నీకు డబ్బు ఇస్తాను డబ్బులు ఇస్తానని చెప్పి నన్ను పక్కన పెట్టి క్రమేణా నన్ను స్లో చేసుకుంటూ వచ్చు. నేను దాన్ని పసిగట్టా, నేను కూడా అట్టే నాటకం ఆడా.
నువ్వు ఒకరోజు ముదియుత్తులో మాట్లాడు, నేనేం ద్రోహం చేశాను ఆయనకి, ఆయన నేను ఓడిపోతాను అన్నా. నేను చెప్తున్నా, ప్రశ్ముఖం చేస్తున్నా. నేను ఎప్పుడు అన్నాను? నన్ను ఏడు కోట్ల రూపాయలు ఎఫ్డిఆర్ డబ్బులు వచ్చినాయి, ఏడు కోట్ల రూపాయలు వర్తలు చేస్తే నేను ఇచ్చా ఆ రోజు. నువ్వు చెప్తే కనీసం ఆ డబ్బులు బిల్లులు ఎంత వచ్చినా అడిగితే ఈ బా గవర్నమెంట్ ఇక్కడ ఏఈలకి టీఈలకి చెప్పు, అది వాస్తవం కాదా చెప్పను. ఈరోజు నేనా నేను ఛాలెంజ్ చేస్తాను దాంట్లో. కనీసం నేను చేసిన బిల్లులు కన్నా నాకు లెక్క చెప్పలా. ఆ నుంచి నేను పక్కకు వచ్చానా కానీ నేను నీకు డబ్బు ఇస్తాను, అవతల డబ్బు ఇస్తాను, నేను పార్టీని పక్క రాలా. నా రోజు నుంచి నేను పక్కకు వచ్చింది. నువ్వు నాకు తెలియకుండా ఈ మండలంలో నువ్వు ఒక గౌరవ అధ్యక్షుడు చేరి అందరూ డబ్బులు పంచుకున్నావు. నువ్వు ఎంత పంచుకోవాలి లెక్క నాకు చెప్పలేదు, నీకెంత ఇచ్చాడు దాంట్లో నేను నువ్వు చెప్పు. నువ్వు చేస్తావు, నేను ప్రమాణం చేస్తాను, ఎవరో చాముండేశ్వరం చేస్తాను కోటను పక్కన పెట్టి జొన్నవాడ కామాక్షమ్మ కూడా నేను వస్తా, నువ్వు ఎంత తీసుకున్నావు డబ్బులు నేను ప్రమాణం చేస్తాను, నువ్వు చెయ్యి, నీకు తీసుకోలేదని. నీకు ఎంత ఇచ్చాడు రాజశేఖర రెడ్డి డబ్బు ఆ రోజు? నీకు డబ్బు తీసుకుని ఆ నాయకులుగా డబ్బు తీసుకుని వెళ్ళిపోయి అలవాటు కాబట్టి నీకు అదే ఆలోచన ఉంటుంది, ఎవరు ఈ డబ్బు తీసుకు వెళ్ళారేమని. ఆ మాట ఆపుకో. డబ్బు తీసుకుని నువ్వు నువ్వు భయపడి నువ్వు ఏం మాట్లాడు, మాకు నోరు మాట్లాడదని నీకు అంత పనికి మాలా కనపడుతున్నాం మేము. అప్పుడు తెలియదు నీకు, మా చేత పని చేయించుకున్నాడికి నీకు. ఇంకొక విషయం చెప్తున్నాను, బాండ్రెడ్డిని పార్టీలు చేసుకున్నావు నువ్వు, బాండ్రెడ్డి నీ కాడికి వచ్చా, నువ్వు బాండ్రెడ్డి కాడి మనుషులు పంపించావా? నేను అడుగుతాను, చెప్పుతాను సమాధానం ఎవడు. నువ్వు పార్టీలు నువ్వు పిలిపించుకున్నావు, నువ్వు పిలిపించుకొని నువ్వు చేర్చుకున్నావు. ఆయన రాలే నీ ఇంటికి, ఆయన పార్టీలు చేస్తానని ఇవాళ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు నువ్వు మాట్లాడుతున్నావు. ఆయన డబ్బు తీసుకుని పోయాడా? నీకు అలవాటు అది, డబ్బు తీసుకుని అలవాటు. నీ పార్టీ మారేటప్పుడల్లా డబ్బు తీసుకుని అలవాటు కాబట్టి నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ నేను చెప్పావు, ఆ దంపతులు పుణ్య దంపతులు అసలు ఎంతోమంది డబ్బు సంపాదించుకుంటారు, ఆ డబ్బు ఇవ్వాలని కొంతమందికి ఒప్పదాను. ఈ రోజు నీకు పోటీ నిలబెట్టేప్పటికే వాళ్ళు నీకు మంచి వాళ్ళు కదా. ఇప్పుడు నీకు డబ్బులు నువ్వు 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 జొన్నవాడ కామాక్షమ్మ కాడని ఇప్పుడు చేస్తున్నావు కొత్తగా ముగ్గురు దేవతల్ని నువ్వు ప్రమాణం చేయి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాడ నేను ఐదు పైసలు తీసుకోలేదు అని ప్రమాణం చేస్తాను, మేము వస్తాం, మేము నువ్వు తీసుకొని మేము ప్రమాణం చేస్తాం, నువ్వు రా. నువ్వు చెప్పావు ఇప్పుడు దేవతను కోటమ్మ తమ్ముడు వదిలేసావు, కోట నుంచి కోటమ్మ తరివేసాం కాబట్టి ఇప్పుడు జొన్నవాడ కామాక్షమ్మ చాముండేశ్వరి రామనగర్ సార్ ప్రమాణం చేస్తున్నావు, నువ్వు చెయ్యి, మేము చేస్తా ప్రమాణం, నువ్వు తీసుకున్నావని.
నిన్న రామతీర్థంలో జరిగిన ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక వేదిక మీద నుంచి మాట్లాడుతూ మొన్న జరిగిన దాన్నే రిపీట్ చేశారు. మళ్ళా నన్ను మోసం చేసిపోయారు, డబ్బులు కమ్ముడు పోయారు. ఆయన మాట్లాడేటప్పుడు డబ్బులు కమ్ముడు పోయినా మా సేనని చెప్పినట్టు అందరూ ఈ మండలంలో ఎదోలే, పదిహేను పంచాయతీలు ఎదోలే అందరూ ఉండేది. డబ్బులు కమ్ముడు పోయారు అంటున్నారు కదా మీరు ఎమ్మెల్యే గారు, మీరు ఒక్కరే మంచోళ్ళు, మేము పదిహేను పంచాయతీలు మీరు చెప్పిన వాళ్ళమే ఒప్పుకుంటాం. ఇప్పుడు అందరు చెప్పినట్టు ముప్పై ఐదు సంవత్సరాలు మీ రాజకీయ ప్రయాణంలో ఈ విడవలూరు మండలంలో ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీ రాజకీయ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో మీకు అందరూ మీ విజయానికి సహకరించిన వాళ్ళు, మీతో కలిసి పనిచేసిన వాళ్ళు.
ఇప్పుడు ఒక బాన్రెడ్డి పోయాడా, ఒక వంశీరెడ్డి పోయాడా అని చూసుకుంటే ఈ ఐదు మండలాల్లో, ఈ ఎనభై నాలుగు పంచాయతీల్లో నిన్ను వదిలి ఎంతమంది పోతున్నారు? ఈ ఐదు మండలాల్లో, ఈ ఎనభై ఐదు పంచాయతీల్లో నీకోసం నిత్యం శ్రమించి పనిచేసిన వాళ్ళ నాయకులంతా ఈరోజు ఎందుకు పోతున్నారు? ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి సార్. ఎమ్మెల్యే గారు, మీ భాష మేము మాట్లాడలేం. మన అంబేద్కర్ రాజ్యాంగంలో మీరు అన్నారు కదా ఇప్పుడు వాడిన పదాలు, అది ఒక ఎస్టీ బీసీ ఏ వర్గానికైనా మీరు భాష మీరు మాట్లాడే భాష మాట్లాడే హక్కు భారతదేశ రాజ్యాంగంలో ఉంది. కానీ మేము దిగజారి రాజకీయాలు చేయటంలా మీ మాదిరి ప్రతి ఒక్కరూ పెద్ద చిన్న గౌరవం, పెద్ద చిన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మహనీయులు, ఆయన కుమారులు మీరు. ఒకరి మీద ఆరోపించేటప్పుడు మనం ఏందని కూడా చూసుకోవాలి సార్. ఇక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఇక్కడ చెప్పాడు కదా, మన గోవర్ధన్ అని చెప్పినట్టు, మన సేనని చెప్పినట్టు, మన నాగేంద్ర అని చెప్పినట్టు, ఇక్కడ ఈ ముప్పై ఐదేళ్లలో ఈరోజు నీకు ఎలక్షన్ చేస్తే మంచోడు, ఎలక్షన్ చేయకపోతే వెధవ. అదే కదా సార్ మీరు చెప్పేది. ఇప్పుడు గోవర్ధన్ ముప్పై సంవత్సరాలు మీతో పనిచేశారు, ఏదో ఒక మీ మీ ప్రయా మీ రాజకీయ ప్రయాణంలో వారి భాగస్వామ్యం లేదంటారా? పాసి శ్రీహరి రెడ్డి గారు సీనియరు, వాళ్ళ నాయన సుబ్బరామరెడ్డి గారి గారి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. విడవలూరులో మీ విజయంలో శ్రీహరి రెడ్డి పాత్ర లేదంటారా? తాతా ప్రభాకర్ గారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎంపీటీసీ, ఒక బీసీ నాయకుడు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మీతో ఉన్నాడు సార్. ఈరోజు పార్టీ వదిలి తెలుగుదేశం పార్టీలో చేరారు, ఆయన కూడా అంతేనా? అంతా నీ చెప్పిన భాషేనా? మీరు చెప్పిన భాష కింద వస్తారు అందరూ? ఓగి నాగేశ్వరరావు గారు మీకు పని చేయలేదా? ఇరవై సంవత్సరాలు మీతో పనిచేశారే. మన రాంప్రసాద్ గారు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, ముప్పై ఐదు సంవత్సరాలు మీకు సేవ చేశారు. ఎందుకు పనికి రాకుండా పోయారు సార్ మీకు వీళ్ళంతా? అందరూ ఒకడు ఒక పంచాయతీ అనుకోవచ్చు సార్, ఎనభై నాలుగు పంచాయతీలు కోవూరులో ఉంటే డెబ్బై ఐదు పంచాయతీల్లో మిమ్మల్ని విడి వీడిపోతా ఉంటాయి జనాలు, అందరూ వెదవలేనా? ఆ పది పంచాయతీలో ఉన్న వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళు పుణ్యాత్ములు ఎవరు ఉంటే చెప్తే వాళ్ళ పట్టాలు మేము ఫ్రేమ్ కట్టించుకొని మీది వాళ్ళ పెట్టుకొని మేము రాజకీయాలు చేస్తాం. చెప్పండి సార్, మీరు గౌరవనీయులు పెద్దలు, మీరు నలభై రెండు కుటుంబంలో పుట్టారు, శ్రీనివాసరెడ్డి గారు కుమారులు, మీకు తెలియంది ఏం లేదు సార్. అందరూ రాజకీయం ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు చెప్పాడు ఇందాక చైతన్య, రాజకీయ ప్రమాణాలు నువ్వు విలువ లేనప్పుడు, ఒక నియంతృత్వ పాలన ఉన్నప్పుడు, ఒక మనిషికి విలువ లేనప్పుడు, ఒక నాయకుడికి విలువ లేనప్పుడు తన వ్యక్తిగత తన నిర్ణయం తను తీసుకుంటాడు రాజకీయాల్లో. ఆ నిర్ణయం నీకు పడినప్పుడు వదిలేయి, నీకు నాకు సెట్ కాలేదు, నీ దారి నీది నా దారి నీది రాజకీయాల్లో. అదే కానీ వ్యక్తిగత విమర్శలు ఇప్పుడు ఒకటి అన్నారు, ఒకటి అనేటప్పుడు మనకు అది ఏ విధంగా రిఫర్ చెందుద్ది అనేది మనం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు మాతూరు శ్రీనివాసరెడ్డి గారు మీకు ఇరవై సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా మీకు సపోర్ట్ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సహకరించి వ్యవహరించారు. ఆయన పది సంవత్సరాలు మీరు ఉపయోగించుకున్నారు. తర్వాత ఏం చేశారనేది విడవలూరు గ్రామ ప్రజలకు తెలుసు, విడవలూరు మండల ప్రజలకి తెలుసు. అదేవిధంగా ఒకరు కాదు, మీరు అంటున్నారు సార్ ఇంకా మూడు నాలుగు పంచాయతీలు, ఇప్పుడు పది పంచాయతీలు ఎవరో పోయారన్నారు కదా, ఇంకా మూడు నాలుగు పంచాయతీలు కూడా వెంపర్లు ఆడుతున్నారు, మేము ఈ బాధలు పడలేకున్నాము, మేము వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిపోతామని. వాళ్ళను కూడా మేము మేము సముదాయించుకొని ఉన్న నాయకులతో మాట్లాడడం కోసం ఆగున్నారు వాళ్ళు అక్కడ. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడండి. ఇప్పుడు మళ్ళా మళ్ళీ సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టిస్తారు, మీరు మమ్మల్ని తిట్టిస్తారు, ఎన్నైనా తిట్టండి. మీరు పదమూడో తారీఖు దాకా ఇదే కార్యక్రమంలో ఉండండి. ప్రజలు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు ఉంటారు. పదమూడో తారీఖు వాళ్ళ నిర్ణయాన్ని ఆమోదాన్ని తెలియజేసి మాకు ఈ కోవూరు నియోజకవర్గం పట్టిన పీడను తొలగించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకుంటాం సార్. ఈ ఈ బా ఈ భాష వాడి ఈ కోవూరు నియోజకవర్గాల గ్రామాల్లో చిచ్చు పెట్టే విధంగా, తగులు పెట్టే విధంగా వ్యవహరించకూడదని ఒక్కసారి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ, ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు మీరే, మిమ్మల్ని కోరుకుంటూ మీ మీ మీద మా గౌరవం ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇటువంటి ముందు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.